హాయ్ అండి, ఇంత రాత్రిపూట మేము అందరం ఎక్కడికి వెళ్తున్నామో మీరైతే గెస్ చేసే ఉంటారు అనుకుంటున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కాబట్టి గుడివెల్లి రాగానే మీరైతే గెస్ చేసే ఉంటారు మేము ఎక్కడికి వెళ్తున్నామో ఏంటోని. అయితే ఇది మరీ నైట్ అయితే కాదులేండి, మేము ఫోర్ థర్టీ అలా బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట. మామూలుగా అయితే అక్కడ మార్కెట్ వచ్చి త్రీ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అదేనండి మట్లపాలెం fish మార్కెట్ అనమాట. అక్కడ వచ్చి మనకి సముద్రము సముద్రం చేపలు దొరుకుతాయి, తర్వాత గోదావరివి అలాగే చెరువులు కూడా అన్నీ కలిపి అక్కడికి మార్కెట్కి వస్తాయి అనమాట. మూడు రకాలు కూడా ఉంటాయి. మనకి కొంచెం మార్కెట్ మీద అయితే అవగాహన ఉండాలండి, ఖచ్చితంగా అయితే అవగాహన ఉండాలన్నమాట. లేదంటే అక్కడ కొంచెం మోసపోవడానికి అయితే మనకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అసలు కొంచెం కూడా ఐడియా లేకుండా మార్కెట్లో ఎక్కువ అదే తక్కువ రేటుకి ఎక్కువ చేపలు వస్తాయంట కదా అని చెప్పేసి మనం వెళ్తే మాత్రం మనం చేపలు తెచ్చుకోవడం కాదు, మనమే వాళ్ళ బుట్టలో పడతామన్నమాట. తర్వాత అవి తీసుకున్న తర్వాత కూడా మనం అక్కడ చేయించుకుంటాం కదా, క్లీనింగ్ అది చేయించుకున్నప్పుడు అక్కడ వాళ్ళైతే క్లీనింగ్ చేసిన దగ్గర అయితే చాలా కొంచెం మోసం అయితే ఎక్కువ జరుగుతుంది అనమాట. క్లీన్ చేసే వాళ్ళు చాలా ఫ్రాడ్ చేస్తూ ఉంటారు, అందరూ అని కాదులేండి, కానీ ఎక్కువైతే ఉంటుంది. ఎందుకంటే మీకు అక్కడ మీరు వెళ్ళిన తర్వాత మేము చూపిస్తాం చూడండి, మొత్తం అంతా చీకటిగా ఉంటుంది అనమాట. మార్కెట్లో అసలు ఏమీ కనిపించవు, మొబైల్ లైట్స్, తర్వాత అక్కడక్కడ చిన్న లైట్స్ ఉంటాయి. చూడండి, మేమైతే మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇది చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది అనమాట. రోడ్డుకి ఆనుకుని మనం యానం నుంచి కాకినాడ వెళ్ళే దారిలో మట్లపాలెం అని ఉంటుంది అనమాట. అక్కడే మార్కెట్ జరుగుతుంది. తెల్లవారుజాముని మూడు గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. అలాగా తెల్లవారిపోయే వరకు కూడా జరుగుతుంది అనమాట. అంటే అప్పుడు స్టార్ట్ అయ్యింది, అది అయ్యేంత కంప్లీట్ అయ్యేటప్పటికైతే అంత టైం పడుతుంది అనమాట. చూడండి, అక్కడక్కడ మీకు లైట్లు కనిపిస్తున్నాయి చూసారా, అందులో మొబైల్ లైట్లు వేసుకుని చూసి అలా చేసి చేసుకుంటారనమాట. అంత పెద్ద లైటింగ్ కూడా ఎక్కువేమీ ఉండదు. కొంచెం మార్కెట్ మీద కూడా మనకు అవగాహన అయితే ఉండాలన్నమాట. సైజుని బట్టి రేటు ఉంటుందిలేండి. చిన్నవి ఉన్నవి చిన్న అంటే చేపలు అవి సైజుని బట్టి మనకి రేటు ఉంటుంది అనమాట. దాన్ని మనం ఏంటంటే అక్కడ బకెట్లతో అమ్ముతారనమాట. మనం బకెట్లతో కొనుక్కోవాలి. ఇవన్నీ పీతలు అనమాట, గుడ్డు పీతలు ఎక్కువ ఉన్నాయండి. మేము కూడా రిటర్న్లో తీసుకున్నాము. లోపలికి ఫస్ట్ అయితే మార్కెట్ లోపలికి వెళ్తున్నాం అనమాట. అన్నీ చూసేసి వద్దాము ఫస్ట్, వచ్చిన తర్వాత అప్పుడు ఏం కావాలో అవి తీసుకుందామని చెప్పి మేమైతే మార్కెట్ లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. మీరు కూడా వచ్చేయండి మాతో పాటు, వచ్చి మీరు కూడా అక్కడ రేట్లు అవి ఎలా ఉన్నాయి ఏంటి వాళ్ళ మాటల్లోనే వినండి. కొంతవరకు అయితే రికార్డ్ చేసింది ఒరిజినల్ వాయిస్తో వాళ్ళు ఏం చెప్పారో అవే పెట్టానమాట. అవైతే చూసేయండి, మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. మీరు ఎవరన్నా ఇప్పటివరకు ఆ మార్కెట్కి వెళ్ళుంటే వెళ్ళారా, ఎలా ఉంది ఏంటి మార్కెట్, మీకేమనిపించిందో కామెంట్ అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే మార్కెట్ చూసేయండి, తర్వాత మాట్లాడుకుందాం మనం.
ఎంతమ్మా బకెట్ ఎంత?
బకెట్ ఇదైతే రెండు వందల యాభై అంట. రెండు వందల యాభై అంట. చేయించరమ్మా, కొలతలేదు వేయరా, రెండు చేపలు కొలత అసలు లేదు. అమ్మా పార్సల్ పట్టుకెళ్తారు వాళ్ళు దూరం. చేయించుకోరు. ఆడేరా తమ్ముడు చిన్న వేసే. ఇది బాగుంటాయి కదా కట్టి చేపలు. ఏమండి చందువా చూడండి, చందువా ఇది ఎంతమ్మా చందువ?
మూడు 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 కట్టమ్మ రావాలి.
రెండు వేలు అట. ఎంతమ్మా బకెట్? ఎంత బకెట్?
ఇది మూడు వందలు, ఇది మూడు యాభై.
జిప్పేయండి. ఇది అయితే మూడు యాభైయా?
ఆ బకెట్ అలా ఎన్ని ఇలాంటి చేపలు దొరకమ్మా మీకు, ఎప్పుడు షార్టేజ్ దొరుకుతాయి. వేసుకోమ్మా. ఇదేమో మూడు వందలు.
లైటింగ్ రావట్లేదు.
రావాలి నూట యాభై రావాలి, నూట యాభై రావాలి.
వచ్చింది.
వచ్చి మొదలు
ఆ, డబ్బులేక
పోయింది దేని పని నీళ్ళక
ఆ?
ఎంత చెప్పండి?
ఆ, రెండు వేలు చెప్పింది చందువా. ఓ
ఇది రెండు వందల యాభై.
తొక్కుడు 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 అమ్మ నాయన తొక్కుడే తొక్కుడు. బకెట్ నూట యాభై అంట కిలో.
ఏంటి చెప్పమ్మా, చెప్పు. నేను పదిహేను వందల రూపాయలు కూడా తగ్గను, నేను చెప్తున్నాను. ఆ వదిలేసే నాకు నచ్చావు ఇప్పుడు, ఇప్పుడు నచ్చావు నాకు. ఏంటి కాఫీ చేపలు లేవు.
ఏం బావగారు ఇవి?
రొయ్య రొయ్యలు
రావాలి, ఆరు వందలు రావాలి, ముందు చూడికి రావాలి, లైవ్ రావాలి. ఎక్కడ డబ్బులు ఇచ్చినారా?
బకెట్ రెండు యాభై అంటున్నారు మీరు తినరేమో. ఎందుకు తిన్ తింటారా?
చేయించుకుంటారండి.
చేయించుకుంటారా?
కావాలి ఆరు వందలు రావాలి.
ఎంత బకెట్? ఆరు వందలా?
ఆరు వందలు అమ్మ, ఆరు వందలే బంగారు.
పదండి.
కావాలి ఆరు వందలు సౌకర్యం ఆరు వందలు ఆరు యాభై ఐదు యాభై తగ్గించాను. నాలుగు యాభై నాలుగు యాభై.
ఏం చేప అంటారు ఇది? ఇదేంటమ్మా, ఇదేం చేప?
వంజరు అమ్మ వంజరు పానామంటారు పోయితని.
ఎలాగమ్మా?
ఏ తల్లి ఇదా పదిహేను వందలమ్మ.
అదే నీ చేత్తో పట్టుకున్నా.
అడగొచ్చు బేరం ఉంది. అడగండి అమ్మా. జత పదిహేను వందలు.
ఏంటి?
నేనమ్మా అన్న రేట్లు ఉంటాయన్న చేపలు.
అంతే, పన్నెండు వందలు అవుతుంది అది. పన్నెండు.
పదిహేను ఇస్తారా?
పన్నెండు.
దాన్ని వెళ్ళారా?
ఇక్కడ ఇవేవో మంచి పెద్ద చేపలు ఉన్నాయండి. అవేంటో మనకి పేర్లు తెలీదు. ఇంకా పక్కన ఉన్నవైతే పండుగొప్పలు అనమాట. చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. అసలు ఎయిట్ నైన్ టెన్ కేజెస్ ఉండే సైజు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ముందునున్నాయి, చాలా పెద్ద పెద్ద ఉన్నాయన్నమాట. ఇంకా ఇవైతే చందువాళ్ళు ఇవా ఈవిడ మొత్తం ఎక్కువ కొనుక్కున్నట్టున్నారు. కొనుక్కొని వీటిని గ్రేడింగ్ చేస్తుంది అనమాట. చిన్నవన్నీ ఒక రేటు, పెద్దవన్నీ ఒక రేటు అలా పెట్టున్నారనమాట. ఇక్కడ రొయ్యలు అయితే ఇవి పద్దెనిమిది పదిహేను రెండు వేలు ఎంతో చెప్పిందండి ఈవిడ. అయితే ఇవి అంత ఫ్రెష్గా అనిపించలేదు మాకు, సో అందుకనేసి అయితే తీసుకోలేదనమాట. ఆ పక్కన ఇంకో చోట ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అవి కూడా అవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఆవిడ పద్దెనిమిది వందలు చెప్పింది అనమాట.
ఫోర్ కేజెస్ వరకు ఉంటాయి అనేసి అంటుంది. మరి అంత ఉంటాయో లేదో మనకు తెలీదు. మేమైతే అడిగాము, సిక్స్టీన్ హండ్రెడ్ వరకు అడిగామన్నమాట, ఇవ్వననేసింది. సో అందుకని ఇంకైతే తీసుకోలేదు, వేరే చోట తీసుకున్నాము. చూడండి మేము ఎంత చీకట్లో వచ్చాము కదా, మొత్తం అంతా చీకటిగా ఉంది మేము వచ్చేసరికి. అసలు మొబైల్ లైట్స్తో అసలు ఏ ప్లేస్ తెలియకుండా. కానీ ఇప్పుడు మొత్తం తెల్లగా తెల్లవారిపోయింది. అసలు ఎంత వెలుగు వచ్చిందో చూడండి. మేము ఆ చివరి నుంచి స్టార్ట్ అయ్యి, అంటే రోడ్డు మీకు మీకు అక్కడ కనిపిస్తుంది రోడ్డు, లారీలు అవి వెళ్తున్నాయి చూడండి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మేము ఈ చివరికి వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి మేము బ్యాక్కి రిటర్న్ అయ్యేటప్పటికప్పుడే తెల్లవారిపోయింది అనమాట. ఇక్కడ ఇవి సొరలు అమ్ముతున్నారు, పాల సొర అంటారు కదండి అవన్నమాట. సొర కేజీ టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఒక ఫోర్ అలా వస్తున్నాయి అన్నమాట. ఫోర్ అయితే ఇంకా కొంచెం వెయిట్ ఎక్కువే వస్తుంది. అది బాగున్నాయి సొరలు అవిని, కానీ ఎన్నని కొంటాంలే అని చెప్పేసి మేమైతే ఆలోచించామన్నమాట, తీసుకోలేదు. ఇక్కడైతే టూ ఫిఫ్టీ తగ్గదని తగ్గదు అని చెప్పి అన్నారు. ఇంకొక ముందు ఇంకో చోట చూసాము, అక్కడైతే టూ హండ్రెడ్ అనమా అన్నారనమాట. అంటే మేబీ సైజు కొంచెము ఇది కొంచెం పెద్దది అది చిన్నది అలా ఉందో ఏమో అనుకుంటా అన్నారు. కానీ మేము అవి చూడలేదు. ఇంకా మా బావగారు వాళ్ళు చూసారనమాట, అక్కడ ఇంకో చోట ఉన్నవి అన్నారు. కానీ ఇంకెందుకులే ఇన్ని ఏం చేసుకుంటాము అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. మా అక్క అయితే అడుగుతుందనమాట ఎంత ఏంటి అని చెప్పి, సొర టూ ఫిఫ్టీ అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడైతే ఇవి కట్టి చేపలు అనమాట. నాకు ఇష్టం కదా కట్టి చేపలు అని చెప్పేసి ఒక బకెట్ తీసుకుందామని చెప్పేసి మా అక్క తీసుకుంటుంది అనమాట. ఇందులో కూడా చిన్న సైజ్ అయితే త్రీ హండ్రెడ్, కొంచెం పెద్ద సైజ్ అయితే త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అది టేకు చేప అంటారంటండి. చాలా బాగుంటుంది, తీసుకుంటారా మటన్లా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారనమాట. మనకి తెలీదు, మనం నేను ఎప్పుడు తినలేదు, మా మాకు తెలీదు అది, మేము ఎప్పుడు తినలేదు అనమాట. ఇంకా అక్కడేమో ఇవి మన వైజాగ్లో దొరుకుతాయండి, అవి ఏంటంటారు జెల్లీ ఫిష్లా ఉంటుంది అది, వాటి పేరేంటో నాకు గుర్తు రావట్లేదు. అవి కూడా అంతే మటన్లా ఉంటుంది అనేసి అంటారు, కానీ అవి కూడా నేను ఎప్పుడూ తినలేదు, నాకు తెలీదు. సో ఇంకా అలా అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. మనకు తెలిసినవి ఎన్ని ఉంటాయిలేండి, తెలియనివి చాలా రకాలు ఉంటాయి కదా. మొత్తం మార్కెట్ అంతా అయితే ఇలా హడావుడిగా ఉందన్నమాట. తెల్లవారుజాముని వాళ్ళు కొనుక్కుని వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇలాగా బకెట్లతో అమ్ముతారనుకుంటా. ఇక్కడి నుంచి కొనుక్కుని మామూలు మనకి ఇళ్ళ దగ్గరకు వస్తూ ఉంటారు చూడండి చేపలు బుట్టలో పట్టుకుని, అలాగా వాళ్ళందరూ కొనుక్కొని కొంతమంది అలా పట్టుకెళ్తున్నారు, కొంతమంది ఏమో ఐస్ బాక్స్లో ప్యాక్ చేయించుకుని పట్టుకెళ్ళే వాళ్ళు అందరూ అలా అయితే పట్టుకెళ్తున్నారు అనమాట. ఇంక మార్కెట్ నుంచి మేము బయటకు వచ్చే దగ్గర అయితే ఇవన్నీ ఉన్నాయి.
ఎండు రొయ్యలు ఇవి కూడా సైజుని బట్టి అయితే రేట్లు ఉన్నాయన్నమాట. చిన్న సైజు ఉన్నవి త్రీ హండ్రెడ్ అలాగా సైజు.
చింతకాయలు ఉన్నాయా అక్క ఇక్కడ?
మేము ఫైవ్ హండ్రెడ్ అనమాట.
నీ దగ్గర ఉన్నాయా?
మేము తీసుకున్నది బకెట్ అయితే ఫైవ్ హండ్రెడ్.
వద్దా మరి?
కొంచెం పెద్ద సైజు ఉన్నాయన్నమాట.
వేయవా?
ఎండు రొయ్యలు తీసుకున్నాము.
ఇందులో వేయవా?
ఇంకంతే, ఇంకా వేరే అయితే ఏం తీసుకోలేదులేండి. మేము సందువాలు తీసుకున్నాము, ఇంకా కట్టి చేపలు తీసుకున్నాము, నెత్తళ్ళు, తర్వాత ఇంకేం తీసుకున్నాం, పచ్చి రొయ్యలు తీసుకున్నాము.
ఆహా, అలా కాదు, మామూలుగా కొన్ని వాటిలో వేస్తారు కదా, అందుకే అడిగాను.
అవి ఒక బకెట్ తీసుకున్నాం అనమాట. థర్టీన్ హండ్రెడ్ బకెట్ పడింది అక్కడ. ఇంకా ఇక్కడ ఎండు రొయ్యలు అయితే ఒక బకెట్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. అంటే చెప్పాను కదండి, అక్కడ ఆ సైజుని బట్టి అనమాట, fish సైజుని బట్టి రేట్ అయితే ఉంది. ఇక్కడ పీత వచ్చి ఫిఫ్టీ రూపీస్ అనమాట. గుడ్డు పీతలు, గుడ్డు ఉందా లేదా అని చెప్పి అడిగితే ఆవిడ చిన్నది ఈరి అదే దాన్ని పీత యొక్క చిన్న మొక్క ఈరిచి చూపిస్తుంది అనమాట. ఇవన్నీ గుడ్డు పీతలు అని చెప్పేసి, గుడ్డు పీతలు అని చెప్పేసి పెట్టి చూపిస్తుంది అనమాట. సో ఇలా అయితే మార్కెట్ అయితే అయిందండి. మొత్తం అన్నీ అయితే తీసుకుని ఇంకా అక్కడ మేమైతే ఏం చేయించలేదు. మొత్తం అన్నీ తీసుకుని ఇంకా ఇంటికి పట్టుకుని వచ్చాం అనమాట. నైటు మేము అదే తెల్లవారుజామున మేము వచ్చినప్పుడు అయితే అసలు ఇక్కడ ఎక్కడా ఖాళీ లేదనమాట కారు పెట్టడానికి. ఇప్పుడు కూడా చూడండి, ఓన్లీ రన్నింగ్లో వెళ్ళిపోతున్న వెహికల్సే తప్ప కానీ పక్కన పార్క్ చేయడానికి అయితే లేదనమాట. చీకట్లో అసలు ఇంకా ఇదంతా మొత్తం అంతా ఆటోలు పెట్టేసి ఉన్నాయన్నమాట. ఇక్కడి నుంచి కొనుక్కుని ఊళ్ళో పట్టుకెళ్ళి మరి ఇళ్ళ దగ్గరకు అమ్ముతారు కదా, వాళ్ళంతా ఆటోల్లో వస్తారనమాట. ఆటోలు పెట్టుకుని ఉంటారు. అందుకని ఫుల్ రష్ అనమాట. మేము బండి మేము కారు ఈ రో ఈ ఇదే వంతెన ఏదైతే ఉందో అక్కడ ఆ ముందుని పెట్టామన్నమాట. ఇక్కడంతా చూడండి కనిపిస్తున్న వాళ్ళందరూ చేపలు చేస్తున్న వాళ్ళేనమాట. మనం ఇక్కడ ఏదైనా కార్ అవ్వచ్చు, బండి అవ్వచ్చు, ఆటో అవ్వచ్చు, మేము మనం ఇలా దిగిన వెంటనే చేయిస్తారా చేపలు చేయిస్తారా అని చెప్పేసి వచ్చేస్తున్నారనమాట. మనం కొండం మాట పక్కన పెడితే ముందు చేపలు చేయిస్తారా అనేసి ఇంక అక్కడ వాళ్ళకి కమిట్ అయ్యాము అంటే మనం ఏం తీసుకున్నా వాళ్ళు కూడానే ఉంటారనమాట.
గేలానకు పట్టుకుంటున్నారు చేప, గేలానకు పట్టుకుంటున్నారు ఇద్దరు పిల్లలు వచ్చి.
కూడా ఉండి మొత్తం చేసేసి ఇస్తారు. కాకపోతే అక్కడ ఏదో మరి కొంచెం అయితే ఫ్రాడ్ జరుగుతుంది అనేసి అయితే అన్నారనమాట. ఇంకా ఇక్కడ మామూలు గాలంతో చేపలు పడతారు కదండి, అలా పడుతున్నారనమాట. మా వారు, బావగారు, మా చిన్నక్క అందరూ కవర్లు పట్టుకుని అయితే వెళ్ళిపోతున్నారు. నేను ఖాళీగా వెళ్ళిపోతున్నాను అనుకుంటారేమో, లేదు చూడండి నా చేతిలో కవర్ ఉంది. ఇంకా ఇవి నాటు సపోటాలంట, చిన్న చిన్న పాల సపోటా ఉంటాయి కదండి, అవి అక్కడ కనిపిస్తే మా అక్క తీసుకుందనమాట.
కానీ మీరు తినరా?
చింతకాయలు ఒకటి, పాల సపోటా ఒకటి.
లోపల కట్టుకెళ్ళిపోతున్నారు కదా, కలర్ఫుల్ గా ఉంది.
వెంటనే మా వారు ఒకటి అయితే ఓపెన్ చేశారు. చూడండి కలర్ కూడా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందంట, చాలా బాగున్నాయి అనేసి అన్నారనమాట.
బాబా బాబా, చిన్న చిన్న కాయలు నాటు.
సో అయితే సరే మళ్ళీ ఇంకా ఎక్కువ తీసుకుందామని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళాం, కానీ అప్పటికి అయిపోయినాయి అనమాట. ఇవిగోండి మేము తీసుకున్నవైతే ఇవన్నమాట. నాలుగు చందువాలు తీసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే కూర కోసం అని చెప్పి ఫస్ట్ అయితే రెండు చేయిస్తున్నాం అనమాట. ఈవిడ ఇళ్ళ వైపు చేపలు తీసుకొస్తుంది కదా ఆవిడ అనమాట. మా చిన్నక్క రెగ్యులర్గా ఈవిడ దగ్గర తీసుకుంటూ ఉంటుంది. సో ఆవిడనే కొంచెం చేసి ఇచ్చేయమనేసి అంటే రెండు చందువాలు ప్లస్ పీతలు ఫస్ట్ చేసి ఇచ్చేస్తే మేము వంట చేసుకుంటాము, తర్వాత నీవు చేపలన్నీ అమ్మేసుకున్న తర్వాత వచ్చి మిగిలినవి చేయమని చెప్పామన్నమాట. ఎటు మేము ఎలాగూ వెళ్ళేటప్పుడు ఐస్ బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయాము, రెండు ఐస్ బాక్సులు పట్టుకుని వెళ్ళాము కాబట్టి వచ్చేటప్పుడు చేపలన్నీ అందులో వేసుకుని వచ్చామన్నమాట. ఫస్ట్ ఇప్పుడు మనకు కావాల్సినవి రెండు చందువాలు పీతలు అయితే తీసి బయట పెట్టి మిగిలినవన్నీ బాక్సులో ఉంచేసామన్నమాట. ఇంకా తనేమో చేపలన్నీ అమ్మేసుకుని ఊరంతా తిరగాలి కదా మరి, తిరిగి అమ్మేసుకున్న తర్వాత పదిన్నర పదకొండింటికో ఎప్పుడో వచ్చిందనమాట. వచ్చి అప్పుడు మిగిలిన చేపలన్నీ చేసిందనమాట. నెత్తళ్ళు అవి ఏంటి అబ్బా ఏవో చెప్పాను కదండి ఇందా మేము తీసుకున్నామని, కట్టి చేపలు కట్టి చేపలు ఇంకా అవన్నీ ప్లస్ ఈ చందవాళ్ళు ఇంకో రెండు ఉన్నాయి కదా, ఇవన్నీ చేసేటప్పటికి చాలా టైం పడుతుంది కదా అని చెప్పేసి నేను అయితే కూర్చొని ఇంకా నేను మా చిన్నక్క అయితే రొయ్యలు అయితే చేసామన్నమాట. క్లీన్ చేసాము మొత్తం అంతా. మాకు ఇవన్నీ క్లీనింగ్లు వంట అయ్యేటప్పటికే వన్ అలా అయిపోయిందండి. కొండం ఎలా ఉన్నా కానీ ఇవన్నీ క్లీనింగ్లే చాలా పెద్ద పని కదా, తను ఒక్కతే చెయ్యాలి అంటే ఇవన్నీ చేసేటప్పటికి చాలా టైం పడుతుంది అని చెప్పి మేము కూడా అయితే ఇంక కూర్చుని రొయ్యలు చేసాం అనమాట. ఇంకా అవి కూడా తనకే ఇస్తే ఇంకే రెండో అయిపోయినేమో బహుశా ఒక్కతే కూర్చుని చెయ్యాలంటేని. కొండం ఎలా ఉన్నా కానీ క్లీనింగే చాలా కష్టం. తర్వాత ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ అవన్నీ సపరేట్ సపరేట్గా ప్యాకింగ్స్ చేయడాలు, మళ్ళీ వాటిని ఎలా స్టోర్ చేసాము, ఏంటి ఏమేమి వండాము, ఎలా వండాము అవన్నీ అయితే పార్ట్ టూ కింద ఒక వీడియో అయితే పెడతానండి. అన్నీ ఒకే వీడియోలో పెట్టాలంటే అసలు సరిపోవట్లేదు అనమాట. ఇవి కూడా మేము తీసుకున్న రొయ్యలు బాగున్నాయి, సైజు బాగా పెద్దగా వచ్చినాయి అనమాట. ఇవి పనిలో పని ఇంకా కూర్చుని ఇవి కూడా క్లీన్ చేసుకున్నాం అనమాట. ఇవిగోండి ఇంకా ఇవి తన దగ్గరే తీసుకున్నదనమాట. అన్ని చేపలు చేయిస్తున్నాం కదా, అలాగని చేపలు చేయడానికి ఫ్రీ ఏమీ కాదు, తనకి డబ్బులు ఇచ్చింది అనుకోండి మా అక్క. కానీ సరే వచ్చింది కదా ఏమీ తీసుకోకపోతే బాగోదని అన్ని చేపలు కొన్నా సరే మళ్ళీ ఆవిడ దగ్గర అయితే ఇవి కొనిందనమాట. ఇవి ముళ్ళు చేపలే కానీ చింతపండు పులుసు వేసి వండితే చాలా బాగుంటాయి అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవిగోనండి మేము తీసుకున్న నెత్తళ్ళు, అలాగే పచ్చి రొయ్యలు.
సైజ్ కూడా చాలా బాగా వచ్చింది, పెద్ద సైజ్ అనమాట. థర్టీన్ హండ్రెడ్ పడింది బకెట్ వచ్చి. మాకైతే పర్వాలేదు, రీజనబుల్గా అనిపించిందండి. ఒక టూ ఫ్యామిలీస్ కలిపి వెళ్ళి జాగ్రత్తగా చూసుకుని అన్నీ సైజు రేటు అన్నీ కంపేర్ చేసుకుని తీసుకుంటే ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. క్వాంటిటీ అయితే పర్వాలేదు అనిపించింది. మీరు ఎవరన్నా ఎల్లుంటే ఎలా ఉందో మార్కెట్ అయితే కామెంట్ చేయండి.